భార్యతో లైంగిక సంబంధం విషయంలో ఛత్తీస్గఢ్ హైకోర్టు సంచలన తీర్పు వెలువరించింది. భార్య అనుమతి లేకుండా ఆమెతో అసహజ శృంగారానికి పాల్పడడం నేరం కిందికి రాదని పేర్కొంది. లైంగిక సంబంధం లేదా అసహజ శృంగారం విషయంలో భార్య సమ్మతి లేదని నేరంగా పరిగణించలేమని జస్టిస్ నరేంద్ర కుమార్ వ్యాస్ నేతృత్వంలోని సింగిల్ బెంచ్ స్పష్టం చేసింది. భార్య వయసు పదిహేనేళ్లకు మించి ఉన్నట్లయితే ఆమెతో లైంగిక సంబంధం విషయంలో భర్తపై అత్యాచారం లేదా అసహజ లైంగిక చర్య కింద నేరం మోపడం సబబు కాదని కోర్టు తెలిపింది. ఈ తీర్పులో భార్య సమ్మతి లేనప్పటికీ భర్తపై నేరం మోపడం అసంబద్ధమని పేర్కొంది. అంగీకారం లేకపోయినా భార్యతో లైంగిక సంబంధం పెట్టుకోవడం నేరం కాదని హైకోర్టు ధర్మాసనం వెల్లడించింది. అయితే బస్తర్ జిల్లా జగదల్పూర్కు చెందిన ఓ వ్యక్తి తన భార్యతో ఆమె ఇష్టానికి వ్యతిరేకంగా అసహజ శృంగారానికి పాల్పడినట్లు రెండు వేల పదిహేడు డిసెంబర్ పదకొండున సదరు వ్యక్తిపై కేసు నమోదైంది. ఆ తర్వాత బాధిత మహిళను ఆసుపత్రిలో చేర్పించి చికిత్స అందించినప్పటికీ కొన్ని రోజులకు ఆమె ప్రాణాలు కోల్పోయింది. అయితే ఆమె మరణానికి అసహజ శృంగారమే కారణమని వైద్యులు వెల్లడించారు. ఆమె ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసిన పోలీసులు అతన్ని ప్రభుత్వ ఆసుపత్రిలో మెజిస్ట్రేట్ ముందు హాజరుపరిచారు. ఆ క్రమంలో భార్య వాంగ్మూలం ఆధారంగా ఆ వ్యక్తిని అరెస్ట్ చేశారు. భర్త బలవంతపు లైంగిక సంబంధం కారణంగా అనారోగ్యానికి గురైనట్లు ఆమె తెలపడంతో ఫిబ్రవరి పదకొండు రెండు వేల పంతొమ్మిదిన జగదల్పూర్లోని అదనపు సెషన్స్ న్యాయమూర్తి ఆ వ్యక్తిని దోషిగా నిర్ధారించారు. పదేళ్ల కఠిన కారాగార శిక్షను విధిస్తూ తీర్పు వెలువరించారు. అయితే అదనపు సెషన్స్ కోర్టు తీర్పును సవాల్ చేస్తూ ఛత్తీస్గఢ్ హైకోర్టును ఆశ్రయించారు. ఈ పిటిషన్పై విచారణ చేపట్టిన హైకోర్టు ధర్మాసనం తాజాగా ఆ వ్యక్తిని నిర్దోషిగా ప్రకటిస్తూ తీర్పు వెలువరించింది. భార్య అనుమతి లేకుండా ఆమెతో అసహజ శృంగారానికి పాల్పడడం నేరం కిందికి రాదని స్పష్టం చేసింది. ఈ క్రమంలోనే ఐపీసీ సెక్షన్లు మూడు వందల డెబ్బై ఆరు, మూడు వందల డెబ్బై ఏడు కింద నేరం అభియోగాలను హైకోర్టు సమర్థించలేదు. ఇక ప్రస్తుతం ఛత్తీస్గఢ్ హైకోర్టు వెలువరించిన తీర్పు సర్వత్రా చర్చనీయాంశంగా మారింది.